Hi hello welcome back to our channel అండి. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజు నేను టమాటా ములక్కాడ కర్రీ అయితే చేయబోతున్నాను. అందుకోసం ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ కూర అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఈ సింపుల్ మెథడ్లో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఈరోజు మార్నింగ్ ఇదే కర్రీ చేశాను నేను లంచ్ బాక్స్లో కానీ. సో ఇక్కడ ప్యాన్ వేడి చేసేసి అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఇంకా ఆవాలు, మళ్ళీ కొంచెం శనగపప్పు కూడా వేసి కొంచెం తాలింపుని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయినాక మనం మనం రెండు పెద్ద సైజు టమాటాలు టమాటాలు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఇది బాగా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా ములక్కాడ ముక్కలు, అవి కూడా ఇప్పుడు ఇప్పుడైతే ఇందులో వేసేసుకుందాము. సింపుల్గా రాని వాళ్ళైనా ఈ కర్రీ ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఒక్కొక్కళ్ళు ములక్కాడ కర్రీ చేసేటప్పుడు టమాటా కర్రీ కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తారు, బట్ నేనైతే వేయలేదు. సో నేనైతే మా ఇంట్లో చేసుకునే స్టైల్లో నేను చేశాను, అదే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇదంతా వేగింది కదా, ఇప్పుడు ఇందులో నేను టమాటా ముక్కలు కూడా వేసాను. అంతకుముందే నేను ఆ క్లిప్ అయితే పెట్టలేదు, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఉప్పు రెండు స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసేసాను. వేసిన తర్వాత టమాటా వేసుకున్నాక కొద్దిగా గరం మసాలా, పసుపు, కారం కూడా వేసి ఇప్పుడు చూడండి మంచిగా కలిపేస్తున్నాను. కలుపుకున్నాక దీన్ని టమాటా ముక్కలు మొత్తం బాగా ఉడికేదాకా దీన్ని అయితే కొద్దిసేపు ఉడికి ఉడికించుకోవాలన్నమాట. టమాటా ముక్కలు మెత్తబడేదాకా ఉడికించుకోవాలి. సో ఉడికిన తర్వాత చూడండి ఇప్పుడు చాలా వరకు ఉడికింది, కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా అయితే వాటర్ వేసుకొని కొంచెం గ్రేవీ లాగా చేసుకొని ఇది బాగా మరగబెట్టుకోవాలన్నమాట. ఏంటంటే చూడండి ఎలా అయిపోయింది. సో ఇలా అయితే ములక్కాడ కర్రీ చేసుకొని లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకున్నాను. ఇదండి వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.